ఎరా ఎలాగున్నావు, బీరేస్తావా?
అంత దూరం వెళ్ళలేమన్నా ఇప్పుడు.
మనం ఎందుకు వెళ్దాం రా, ఎవడో ఒకటి తీసుకొస్తాడు. రే రండ్రా, వైన్ షాప్కి వెళ్ళి 3 బీర్లు తీసుకురండి రా.
అన్నా.
డబ్బులు నేను ఇస్తాను రా.
డబ్బులు కాదన్నా, ల్యాబ్ ఉంది.
నా మాట కాదని ల్యాబ్కి వెళ్ళారనుకో, రేపు ఏదో ఒక రోజు సెటిల్మెంట్కి మీరు నా దగ్గరికి రావాలా. ఆ రోజు నేనంటే ఏంటి చూపిస్తా. అన్నతో మనకెందుకని చెప్పిన పని చేశారనుకో, కాలేజీలో కాలు ఎగరేసుకుని తిరగచ్చు.
బీర్లు తీసుకొస్తామన్నా.
ఏంటి తమ్ముడు ఏదో మాట్లాడాలన్నావంట?
అక్క, శివన్న నిన్ను ఏడిపించడంట నిజమేనా?
సార్, స్కూటీ నాది.
సన్నగా భలే ఉన్నావే, మైలేజ్ ఎంత వస్తుంది ఏంటి? స్కూటీ రా, బాగుంటుందా కంఫర్ట్ స్కూటీ?
నువ్వు ఎందుకు అడుగుతున్నావో తెలియదు తమ్ముడు, కానీ అలాంటి అదవాల గురించి మాట్లాడకపోవడమే మంచిది.